అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు డిమాండ్. నెల్లూరు ఏఐసిసి పిలుపు మేరకు రాజ్యాంగ శిల్పి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ నెల్లూరు నగరంలోని విఆర్సి సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ నాయకులు బుధవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. అమిత్ షాను వెంటనే రాజీనామా చేయాలని, బేషరత్గా క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్ సీనియర్ నాయకులు తిరుపతయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఉదయగిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సోము అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ,
మాత్రమే పరిమితం అయ్యేలాగా చేసి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఒక నినాదంతో ఈ యొక్క అమిత్ షా గారి యొక్క ఆలోచనలు ఆ విధంగా ఉన్నాయి. దాంట్లో భాగంగానే మొన్న జరిగినటువంటి పార్లమెంట్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చాలా చిన్న చూపుతో చాలా అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయన అవమానించడం జరిగింది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆయన వెంటనే ఆయన యొక్క పదవికి రాజీనామా చేసి ఆయన ఎటువంటి పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే ఒకానొకప్పుడు గుజరాత్ అల్లర్ల కేసులో కానీ వీటన్నిటిలో కూడా ముఖ్య ముద్దాయిగా ఉన్నటువంటి అమిత్ షా గారు ఇవాళ భారతదేశ హోమ్ మినిస్టర్గా ఉండటం ఈ దేశ దౌర్భాగ్య పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఆయన వెంటనే రాజీనామా చేయకపోతే ఈ దేశం నిర్వీర్యం అవడమే కాకుండా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేమందరం కూడా అమిత్ షా గారిని ఆయన రాజీనామా చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి గట్టిగా మేము కోరుతున్నాం.
మొన్న పార్లమెంట్లో మహనీయుడైనటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై సాక్షాత్తు హోంమంత్రి అమిత్ షా దుర్మార్గమైన అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడటం దేశమంతా కలిచివేసింది. ముఖ్యంగా బీజేపీ ద్వంద్వ వైఖరి ప్రజల్ని విడదీసి అంటే బీసీ, ఎస్టీ, మైనార్టీలు, బీసీలకు ఆరాధ్యమైన అంబేద్కర్ని, ఆయన ఒక రాజ్యాంగాన్ని ఆయన్ని స్మరించడానికన్నా కూడా భగవంతుని స్మరించుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని చెప్పి చెప్పడం దుర్మార్గం చెప్పడం జరిగింది. వాస్తవంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన రాష్ట్ర దేశంలో ఎంతో మంది బలహీన బడుగు వర్గాలకి ఆరాధ్య దైవం. సాక్షాత్తు ఈరోజు వాళ్ళు ఫలాలు అనిపిస్తారంటే ఆయన పుణ్యమని మనం చేసుకోవాల్సి వచ్చింది. దాదాపుగా కాంగ్రెస్ పార్టీపై అనేక మైనటువంటి దుర్మార్గమైన అపోహలు కల్పిస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటారు. అలాంటి చర్యలు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసన పలుకుతూ ఈరోజు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేవకుమార్ ఆధ్వర్యంలో ఈరోజు అందరు నియోజక ఇన్ఛార్జీలతో, మైనార్టీ నాయకులతో, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాల వేసి ఆయన నివాళులర్పించి ఆయన నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడాలని మనసావాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది.
ఈరోజు ఇక్కడ కేంద్ర కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తూ ఈ నిరసన ఏర్పాటు చేయబడింది. అంబేద్కర్ని విమర్శించే అమిత్ షాకి లేదు. అమిత్ షా లాంటి ఒక క్రిమినల్ నేర చరిత్ర ఉన్నవాడు అంబేద్కర్ గొప్పతనం గురించి ఏం తెలుస్తుంది? ఆయన మహామేధావి. మన రాజ్యాంగాన్ని ప్రపంచ రాజ్యాంగాలన్నింటినీ వడపోసి నిర్మాణం చేశారు. అది సంక్లిష్టమైన రాజ్యాంగం, 75 సంవత్సరాలుగా మనకు నిరంతరంగా ఉంది. అలాంటి రాజ్యాంగ నిర్మాతను అనుచితంగా వాటి వ్యాఖ్యలు చేయటం ఖండిస్తున్నాము. అతను వెంటనే రాజీనామా చేయాలి. అమిత్ షా కూడా, ప్రధానమంత్రి కూడా అతన్ని బర్తరఫ్ చేయాలి. కానీ అతను ప్రధానమంత్రి కానీ ఇక ఏ నాయకులు కూడా అతన్ని ఎవరూ ఖండించలేదు. దీన్ని మన బీజేపీ యొక్క విధానం మనకు అర్థమవుతుంది. కనుక మనం తీవ్రంగా దీన్ని ఖండించాలి.